ఇక్కడ ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో నిత్యం కూడా ముక్కోటి దేవతలు ఇక్కడ స్నానం ఆచరిస్తారని శాస్త్ర ప్రమాణం. చాగంటి కోటేశ్వర గారు కూడా తమ ప్రవచనంలో ఈ విషయాన్ని స్పష్టం చేశారు. అందుకే మనం కూడా ఇక్కడ మధ్యాహ్నం ఖచ్చితంగా మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు కావస్తుంది. ఇప్పుడు ఇప్పుడు స్నానం ఆచరించడానికి వెళ్తున్నాం. హరహర మహాదేవ, హరహర మహాదేవ. మధ్యాహ్నం పన్నెండు గంటలకి మణికర్ణిక ఘాట్లో స్నానం చేసిన తర్వాత ఆ పైన మెట్ల పైన ఉండే విష్ణుకుండలో కూడా స్నానం చేయాలి. ఇది విష్ణుకుండ. అయితే ఇప్పుడు నీళ్ళైతే ఇందులో లేవు. మణికర్ణిక ఘాటు ఇది మీరు చూసుకోవచ్చు. మణికర్ణిక ఘాటు ఇక్కడ స్నానం చేసి ఏక్ ఫోటో ఏక్ స్నాప్ కర్తా. ఉదయం గంగా స్నానం కేదార్ ఘాట్లో చేసి ఇప్పుడు సాయంత్రం కాలభైరవ దర్శనానికి వచ్చాము. ఈవినింగ్ ఇప్పుడు టైము సుమారుగా ఐదు బావు అయింది. ఇప్పుడు దర్శనానికి వచ్చాము, కాలభైరవ దర్శనానికి. ఓం కాలభైరవాయ నమః, ఓం కాలభైరవ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. చాలు, ఆపేసి వన్ మినిట్లో ఆపేసి. కాలభైరవ స్వామి ఎంట్రన్స్ ఇది. ఆపేసి మధ్యలో గీతల మీద గీతల మీద కాలభైరవ టెంపుల్ వారణాసి. ఈరోజు కాశీయాత్రలో భాగంగా ఉదయం గంగా స్నానం చేశాం. ఆ తర్వాత అక్కడి నుంచే మధ్యాహ్నం అయిపోయింది. అక్కడ బ్రాహ్మణ కరవైన సత్రంలో భోజనం చేసుకొని కాసేపు ఒక గంట రెస్ట్ తీసుకున్న తర్వాత సాయంత్రం నాలుగు గంటలకి రూమ్ నుండి బయలుదేరి మొదట కాలభైరవ దర్శనం చేసుకున్నాం. ఆ తర్వాత దండపాణి స్వామి దర్శనం కూడా అయింది. ఈ రోజుకి ఇప్పుడు అవకాశం ఉంటే మన గంగా హారతికి కానీ దర్శనానికి కానీ వెళ్దామని నిర్ణయించుకున్నాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈరోజు ఉదయం మొదటగా మళ్ళీ కాలభైరవ దర్శనం చేసుకుని అక్కడి నుంచి దండపాణి దర్శనం అయింది. ఆ తర్వాత బిందు మాధవ్, ఐదు మాధవుల్లో ఇక్కడ కాశీలో బిందు మాధవుడు ఉన్నాడు. ఈ బిందు మాధవ్ టెంపుల్ని దర్శనం చేసుకున్నాం. మీరు చూసుకోవచ్చు స్వామిని. ఇక్కడ ఇటు నుంచి లోపలికి వెళ్తే బిందు మాధవుడు ఉన్నారు. ఇది బిందు మాధవ్ టెంపుల్. ఈ దర్శనం కూడా అయింది. ఈ మధ్యకాలంలో బాగా వరదలు విపరీతంగా రావడంతో గంగా విపరీతమైన ప్రవాహం బాగుండటంలో ఈ బోట్ షికార్లు ఇవన్నీ ఆపేశారు. ఇప్పుడు పడవలు ఏమీ తిరగట్లేదు. కాబట్టి ఇది కొంత నిర్మానుష్యంగా ఉంది. ఇది చూసుకోవచ్చు మీరు. స్నానాలకు కూడా అలౌ చేయట్లేదు, ఓన్లీ దర్శనం మాత్రమే. అదిగో మీరు కూడా చూసుకోవచ్చు. ఇది గంగమ్మ, అదిగో అక్కడ వరుణ అసి సంగమం అక్కడ బ్యారేజ్ దగ్గర. అవతల పక్కంతా వ్యాసకాశి అంటారు. ఇది ఈ బ్యారేజీకి అవతలంతా వ్యాసకాశి. ఆ రెండింటి తేడా కూడా తెలుస్తుంది వాటర్ కూడా. ఇవి రెండు సంగమం, అది వరుణ అసి నదుల సంగమం అక్కడ. ఆ అవతల పక్క బ్యారేజీకి అవతలంతా వ్యాసకాశి అంటారు. యువతలంతా మన కాశీ విశ్వేశ్వరుడు ఉండే ఇది ఉంటుంది. అందరు చూసుకోవచ్చు. గంగమ్మ గంగమ్మ హరహర గంగే జై జయ గంగే, హరహర గంగే జై జయ గంగే. ఇది బిందుమాధవ టెంపుల్. సాక్షి గణపతి స్వామి దర్శనం ఈరోజు అయింది. ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతిరోజు ఈ దారిలోనే వెళ్తున్నాం కానీ గణపతి స్వామిని చాలా కాలం తర్వాత మధ్యలో మర్చిపోయాం ఈ దారి. ఈరోజు తెలుసుకొని స్వామి దర్శనం చేసుకున్నాం. ఇది సాక్షి గణపతి. ఈయనే ఈ క్షేత్రానికి వచ్చినట్టు సాక్షి శివకే శివపార్వతులకి తెలియజేస్తారని ప్రతీతి.
దర్శనం చేసుకో.
శివ శ్రీశైలంలో మనకున్నట్టే సాక్షి గణపతి ఇక్కడ కాశీలో
ఇదిగో సాక్షి గణపతి తీసా.
చూసుకోవచ్చు. ఓం నమ శివాయ, ఓం మహాగణాధిపతయ నమః, ఓం మహాగణాధిపతయ నమః,
నువ్వైతే మొక్కు.
హర హర మహాదేవ. ఇది కాశీలోని ఆది అన్నపూర్ణాదేవి మందిరం. ఇది ప్రప్రథమంగా ఇక్కడే అమ్మవారు వచ్చారని చెప్తారు. కాశీఖండంలో ఎనభై అధ్యాయంలో ఈ విషయం చెప్పబడిందని శాస్త్రంలో చెప్తుంది. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది ఆది అన్నపూర్ణాదేవి మీర్ ఘాట్ వారణాసిలో ఉన్నది ఈ దేవాలయం. ఇది చాలామంది తక్కువ మంది చూస్తారు. ఇది కూడా మీకు దర్శనార్థమే ఉంచాను, చూసుకోవచ్చు మీరు.
చూసుకోవచ్చు మీరు. ఆది అన్నపూర్ణాదేవి నా వెనకాల కనపడుతున్న దేవాలయం అతి పురాతన దేవాలయం. ఇది కూడా దర్శించుకొని తీరాలి. ఇది విశాలాక్షమ్మ గుడికి పక్కనే ఉంటుంది. హరహర మహాదేవ్. ఇప్పుడు మీరు నా వెనక చూస్తున్నది ధర్మేశ్వర లింగం. ఇది కాశీ విశాలాక్షమ్మ గుడికి దగ్గరలో ఉంటుంది. ఈ దేవాలయంలో ఇది యమధర్మరాజు రాసిన హరిహర స్తోత్రాలు ఇక్కడ నూట ఎనిమిది నామాలు ఇక్కడ లిఖించబడి ఉన్నాయి. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని చూద్దాం రండి. ఇక్కడ వద్దిపర్తి పద్మాకర్ గారు తమ ప్రవచనాల్లో చెప్పిన విధంగా ఇక్కడ ధర్మేశ్వర లింగం ఇది యమధర్మరాజు రచించిన నూట ఎనిమిది నామాలు, శివకేశవ నామాలు. ఇవి చూసి రోజు చదువుకుంటే తరిస్తాము. ఆయన యమధర్మరాజు చాలా ప్రీతి చెందుతారు దీనికి. హరహర మహాదేవ్. ధర్మేశ్వర లింగం హరహర మహాదేవ్ చూసుకోవచ్చు. ఇది నూట ఎనిమిది నామాలు ఈ విధంగా ఉన్నాయి. హరహర మహాదేవ్. నా వెనకాల కనపడుతుంది ఈ శివకేశవ నూట ఎనిమిది నామాలు యమధర్మరాజు రచించినవి. ఈ నిత్యం చదువుకుంటే శివకేశవులు ఇద్దరు ప్రీతి చెందుతారని ప్రతీతి. హరహర మహాదేవ్. ఈరోజు రెండవ రోజు చింతామణి గణపతి దర్శనార్థం వచ్చాము. ఈ గణపతి స్వామి దేవాలయంలో ఉన్నాం. ఇది కాశీలో అత్యంత ప్రసిద్ధి చెందిన గణపతి స్వామి. దీంట్లో చింతామణి గణపతి చాలా ప్రముఖమైంది. మీరు చూసుకోవచ్చు. మహాగణాధిపతయ నమః, మహాగణాధిపతయ నమః. చింతామణి గణపతి. ఇది మహామృత్యుంజయ దేవాలయంలో గల ధన్వంతరి బావి. ఇది యుగ యుగాల నాటిదని చెప్తున్నారు. ఈ బావిలో వాటర్ ఏమి తీసుకున్నా తీర్థంగా తీసుకుంటే కొన్ని వంద రకాల వందల రకాల జబ్బులు తగ్గిపోతాయని స్థల పురాణంలో కూడా ఉంది. ఇదిగోండి, ఈ విధంగా ఒక బకెట్ మనం తోడిస్తే ఇలా తీర్థంగా ఇస్తారు ఆ మంచినీళ్ళ బావి వాటరు. అది చాలా అద్భుతమైన వాటరు, చాలా ఆరోగ్యకరమైందని చెప్తారు. కాబట్టి ఇది చూసుకోవచ్చు మీరు. ఇది మహామృత్యుంజయ మహాదేవ్ మందిరంలో గల ధన్వంతరి బావి.
గిలక చూడండి ఎంత ఉందో, ఇవ్వండి మీరు చూసుకోవచ్చు. వాటర్ తీర్థం ఇది బావి మొత్తం ప్రదక్షిణ ఈ విధంగా ఉంది. ఇవ్వండి, ఈ విధంగా భక్తులు వాటర్ తోడి ఇచ్చిన తర్వాత మనకి దాన్ని తీర్థంగా ఇవ్వటం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు. ఇది మహా మహిమాన్వితమైన తీర్థం. ఇది చాలా అద్భుతమని అనేక చోట్ల చెప్పారు. పద్మాకర్ గారు వారి పురాణంలో కూడా చెప్పడం జరిగింది. మీరు చూసుకోవచ్చు. హరహర మహాదేవ. ఈ మహామృత్యుంజయ మందిరంలో మండపంలో ఈ విధంగా పండితులందరూ ఆశీర్వచనం, యోగాలు, హోమాలు చేస్తున్నారు. మీరు చూసుకోవచ్చు. హరహర మహాదేవ్, హరహర మహాదేవ్. అక్కడ హోమం నిర్వహిస్తున్నారు. ఇది కాశీ వారణాసిలోని మహామృత్యుంజయ దేవాలయం. ఈ దేవాలయంలో ధన్వంతరి బావి కూడా ఉంది. ఇదిగో ఇక్కడ మనం చూసుకోవచ్చు. మీ వెనకాల ఉన్నదే ఇదిగో ఈశ్వరుని యొక్క ప్రధాన ఆలయం. మీరు చూసుకోవచ్చు. హరహర మహాదేవ్. ఇది కాశీలో నంది సర్కిల్. ఎవరు వచ్చినా దర్శనానికి ఇక్కడికే రావాలి. ఇది ఇది gate number one, gate number నాలుగు, ఈ రెండింటికి వెళ్ళడానికి దారి ఇది. ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇది గేట్ నెంబర్ వన్కి వెళ్ళడానికి దారి ఇది. ఇది నంది సర్కిల్లో ఈ విధంగా ఉంటుంది. దీన్ని నంది సర్కిల్ అని పిలుస్తారు.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.